ఇల్లు అలగ్గానే పండగ కాదు, ఇంకా ఆల్మోస్ట్ డబుల్ అని చెప్పుకోవాలి. వాళ్ళ బడ్జెట్ ఎక్కువ అని తెలిసిందనుకో మేము అక్కడే డ్రాప్ అయిపోయేవాళ్ళం. మేము ఎందుకు చేయట్లేదు, ఎందుకు చేయట్లేదు అంటే మాకు మెటీరియల్ సరిపోలేదు, తెలియక చేసిన పొరపాట్లు అండ్ నమ్మి చేసిన పొరపాట్లు అనమాట. తర్వాత ఏది అడిగినా సరే ఇది ఎక్స్ట్రా కాస్ట్, ఇది ఎక్స్ట్రా కాస్ట్, మాకు అక్కర్లేదు, ఒక రూపాయి కూడా అక్కర్లేదు. ఇంటీరియర్స్ గురించి వాళ్ళ డీటెయిల్స్ ఇవ్వండి అని అడిగినా నేను ఇవ్వకపోవడానికి కారణం ఇన్ని రీజన్స్ ఉన్నాయన్నమాట. Hi hello, welcome back to my channel with mee Godavari ammayi. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా అంటే చాలా బాగున్నాను. అండ్ ఈ రోజు వీడియో వచ్చేసి కొంచెం స్పెషల్ అండ్ డిఫరెంట్ వీడియో. మీకు thumbnail చూసి అర్థమైపోయి ఉంటుంది దేనికి రిలేటెడ్ అని చెప్పేసి. మా ఇంటీరియర్స్ తోటి మేము ఏమి ప్రాబ్లమ్స్ ఫేస్ చేసాము, నా ఎక్స్పీరియన్సెస్ ఏంటి, అవన్నీ కూడా ఈ వీడియోలో షేర్ చేసుకుందాము అని చెప్పేసి. ఇది ఇన్ఫర్మేటివ్ వీడియో అవునా కాదా, వీడియో ఎండ్లో మీరే గెస్ట్ చేసి మీకు యూజ్ అయింది అంటే ఇన్ఫర్మేషన్ బాగుంది నచ్చింది అని కామెంట్ చేయండి. లేదంటే చాలామంది ఇంటీరియర్స్ చేయించుకున్న వాళ్ళు రిలేట్ అవుతారు నేను చెప్పిన ఎక్స్పీరియన్సెస్ తోటి. ఎందుకంటే నేను కూడా చాలామంది విన్నాను అనమాట వాళ్ళ ఎక్స్పీరియన్స్ ఇంటీరియర్ తోటి. ఇంచుమించు నేను ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ వాళ్ళు కూడా ఫేస్ చేశారు. సో రిలేట్ అయితే ఒక లైక్ అయితే చేయండి. ఇదేంటిది 2 years అయిపోయింది ఆల్మోస్ట్ మేము షిఫ్ట్ అయ్యి ఇంటీరియర్స్ బేస్ మీద నేను అన్ని వీడియోస్ చేసి ఇప్పుడు ఎందుకు నేను ఈ ప్రాబ్లమ్స్ గురించి ఈ వీడియోలో మీకు చెప్పాలి అనుకుంటున్నాను అంటే, చాలామంది నా వీడియోస్ అన్నీ ఫాలో అయ్యే యూట్యూబ్లో సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు, అలాగే ఇన్స్టాగ్రామ్లో నేను పోస్ట్ చేసినప్పుడు కూడా చాలామంది పర్సనల్గా మెసేజ్ చేసి అడుగుతూ ఉంటారనమాట, మీ ఇంటీరియర్స్ కాంటాక్ట్ నెంబర్ ఇవ్వండి, మేము చేయించుకోవాలి అని అనుకున్నాం, మాకు నచ్చినాయి అని చెప్పేసి. సో నేను ఎవ్వరికి కూడా వాళ్ళ కాంటాక్ట్ ఇప్పుడు దాకా వచ్చి షేర్ చేయలే. సో ఎందుకో నాకు ఇంటీరియర్ బేస్ మీద మాకు చేసిన వాళ్ళ మీద అంత గట్టిగా మంచి ఒపీనియన్ అయితే లేదనమాట. సో I didn't share. అది ఎందుకు అన్నది ఈ వీడియోలో మీకు తెలుస్తుంది. So let's get into the video. ఇల్లు అలగ్గానే పండగ కాదు అని చెప్పేసి ఊరికనే అన్నారు పెద్దవాళ్ళు. ఇల్లు కొనగానే మన ప్రాబ్లం సాల్వ్ అవ్వండి, ఇంటీరియర్స్ చేయించాలి అని అనుకుంటాం చూడండి, అక్కడ కొత్త కొత్త ప్రాబ్లమ్స్ అన్నీ స్టార్ట్ అవుతాయి అన్నమాట. సో మాకు కూడా అంతే, ఇంటికి రిజిస్ట్రేషన్ అవన్నీ, మనీ అరేంజ్మెంట్ అవన్నీ ఒక ఎత్తు అయితే, ఇంటీరియర్స్ చేయించే ఆ 4 months ఏదైతే ఉందో పీరియడ్ అది ఇంకొక ఎత్తు అనమాట. అసలు ఆ రోజు రాత్రి నిద్రే ఉండేది కాదు, ఏం చేయాలి ఎలా చేయాలి అని చాలా టెన్షన్ ఉండేది. సో ఫస్ట్ ఇంటీరియర్స్కి వెళ్ళినప్పుడు మా మైండ్లో మేము ఒక 3 పాయింట్స్ అయితే అనుకున్నాం. మా బడ్జెట్ ఇంత అండ్ తెలిసిన వాళ్ళకి ఇవ్వాలి, ఎందుకంటే మేము తీసుకున్న ఇంటికి అండ్ మేము అప్పుడు రెంట్కు ఉండే ఇల్లు కొంచెం డిస్టెన్స్ ఎక్కువ అనమాట. ఆల్మోస్ట్ 1 hour 1.5 hour అయితే టైం పట్టేసేది. సో అంత డిస్టెన్స్ ఎవ్రీడే ట్రావెల్ చేయాలంటే కష్టం కాబట్టి తెలిసిన వాళ్ళకి ఇస్తే కొంచెం హెల్ప్ఫుల్గా ఉంటుంది అని ఆలోచించాం. అండ్ ఇంకొక థర్డ్ పాయింట్ ఏంటంటే బయట ఇంటీరియర్స్కి ఎవరికి ఇచ్చినా సింగిల్ పేమెంట్ అంటే ఆల్మోస్ట్ 80 to 90% payment అంతా కూడా ఒకేసారి పే చేయాలి. సో అదే అలా కాకుండా తెలిసిన వాళ్ళకి ఇస్తే కొంచెం పార్ట్స్ పార్ట్స్గా మనం పేమెంట్ అనేది రిలీజ్ చేయొచ్చు అనే ఒక ఆలోచన. ఈ మూడు ఆలోచనకి మాకు తెలిసిన వాళ్ళకి ఇవ్వాలి అని ఒక ఐడియా అయితే ఉందన్నమాట. ఇక మొత్తానికి ఆలోచించి ఆలోచించి ఒకళ్ళకైతే మా ఇంటీరియర్స్ చేయడానికి ఒకళ్ళని అయితే ఒప్పుకున్నాం అనమాట. నేను ఇక్కడ పేరు ఎవరిది మెన్షన్ చేయను, ఎలాగో వాళ్ళు ఇప్పుడు ఇంటీరియర్ వర్క్స్ చేస్తున్నారో లేదో కూడా మాకు తెలియదు, కాంటాక్ట్లో లేరు. సో నేను మీకు పేరు మెన్షన్ చేసినా యూజ్ అవ్వదు, అందుకని నేను మెన్షన్ కూడా చేయను అనమాట. సో వాళ్ళకి ఇద్దామని ఫిక్స్ అయిపోయాను. వాళ్ళు కొత్త అనమాట ఈ ఫీల్డ్కి, ఇంటీరియర్స్ అనే ఫీల్డ్కి కొత్త. సరే మేమేమనుకున్నామంటే కొత్తగా చేసే వాళ్ళకి ఇస్తే వాళ్ళు కొంచెం ఎఫర్ట్ పెడతారు, ఇంకా మంచి అవుట్పుట్ ఇస్తారు. ఒకళ్ళకి చేయడం వల్ల వాళ్ళకి కూడా బెనిఫిట్ అవుతుంది, ఎందుకంటే ఇక్కడ 500 విల్లాస్ కాబట్టి మాకు బాగుందనుకోండి వాళ్ళకి ఇంకొక 4 ప్రాజెక్టులు వస్తాయి. సో మంచిగా చేసి ఎగ్జిక్యూట్ చేసి చూపిస్తారు అని మేము ఆలోచించాము. సో అందుకే వాళ్ళకి కన్ఫర్మ్ చేసేసాం అనమాట. సో తర్వాత ఏమైందంటే మేము ఫస్ట్ 3D designs వేయించాం. 3D designs వేయించడం వల్ల ఏంటంటే మనకు ఫుల్ క్లారిటీ వచ్చేస్తుంది, మన ఇంట్లో ఎక్కడెక్కడ ఏమొస్తాయి, ఏ కలర్ కాంబినేషన్ వస్తుంది, సీలింగ్ ఎలా ఉంటుంది, వాల్స్ ఎలా ఉంటాయి, కబోర్డ్స్ అన్నీ కూడా ఏ కలర్ కాంబినేషన్స్ వస్తాయి, అన్నీ కూడా ఒక క్లియర్ ఐడియా వచ్చేస్తుంది. So that we can go forward without any doubts అని చెప్పేసి అనుకున్నాం. మేము స్టార్టింగ్లో ఏమైతే ఆలోచనలు ఉన్నాయో అన్నీ బాగా ఆలోచించి అనుకున్నాము. తర్వాత ఇవన్నీ కూడా మాకు రివర్స్ అయిపోయింది, <laughs> అవేంటో కూడా చెప్తాను. సో తర్వాత ఇలా అనుకున్నాం, 3D అయితే వేయించామన్నమాట. సో డిజైన్స్ కూడా వచ్చినాయి. ఆ 3D designs తీసుకుని మేము మా ఇంటీరియర్స్ వాళ్ళ దగ్గరికి వెళ్ళాం. 3D designs వేయించడానికి ఎక్స్ట్రా 30,000 అయితే పే చేయాలి. అది డిజైనర్స్కి పే చేయాలి, అంటే ఈ ఇంటీరియర్స్ వాళ్ళకి సంబంధం లేదనమాట. ఇంటీరియర్స్ వాళ్ళు యూజువల్గా బయట ఇంటీరియర్స్ చేసే వాళ్ళు ఉంటారు కదా, కంపెనీస్ వాళ్ళు, వాళ్ళైతే 2D designs అయితే మనకి ఎగ్జిక్యూట్ చేసి చూపిస్తారు, ఇక్కడ ఇది వస్తుంది ఇలా వస్తుంది అని చెప్పేసి. అదైతే వాళ్ళు ఫ్రీ ఆఫ్ ఛార్జే చేస్తారు. కానీ మేము వేయించుకుంది 3D కాబట్టి ఎక్స్ట్రా 30,000 బయట వాళ్ళకి ఇచ్చి చేయించుకున్నాం అనమాట. సో ఈ డిజైన్స్ ఓకే, చాలా చేంజెస్ చేసాము. చేంజెస్ చేశాక వాళ్ళు చేశారు డిజైనింగ్ వాళ్ళు. ఆ డిజైన్స్ తీసుకెళ్ళి మేము ఇంటీరియర్స్ వాళ్ళకి చూపించాము. చూపిస్తే వాళ్ళు కొటేషన్ ఇచ్చారు. ఆల్మోస్ట్ ఇంటీరియర్ అండ్ ఎక్స్టీరియర్ కలిపి చాలా ఎక్కువ చెప్పారు. మేము ఒక 15 lakhs అనుకున్నాం అనుకోండి, వాళ్ళు మాకు చెప్పింది 27-28 lakhs అలా చెప్పారనమాట. మా బడ్జెట్కి ఇంకా ఆల్మోస్ట్ డబుల్ అని చెప్పుకోవాలి, అంతవరకు అవుతుంది, వద్దు ఇంత బడ్జెట్ అయితే మేము చేయించుకోలేము, అనుకుని ఒక అడుగు అయితే వెనక్కి వేసాం. వేసి ఇంకొక ఆప్షన్ చూద్దాము అన్నట్టుగా మేము వేరే ఇంటీరియర్స్ వాళ్ళందరినీ కూడా ఒక 4-5 మెంబర్స్ని కాంటాక్ట్ చేసాం. కొంచెం టైం తీసుకుని కాంటాక్ట్ చేసాము. అంతా బాగానే ఉంది, వీళ్ళకి ఇద్దాం వాళ్ళకి ఇద్దాము అని చెప్పేసి, కానీ ధైర్యం సరిపోవట్లేదు, తెలియని వాళ్ళకి ఇస్తే ఎలా చేస్తారు అని ఒక క్వశ్చన్ అయితే లోపల కదులుతూనే ఉందన్నమాట. సో అందుకే ధైర్యం చేయలేకపోయాం. సో తర్వాత ఏమైందంటే వాళ్ళు మమ్మల్ని రిపీటెడ్గా అప్రోచ్ అయ్యి చేద్దాము చూద్దాము ఇంకా వర్కౌట్ చేద్దాము అని చెప్పేసి మమ్మల్ని మళ్ళీ అప్రోచ్ అయ్యారనమాట. సరే మేము కూడా ఓకే కొంచెం వర్కౌట్ చేస్తానంటున్నారు కాబట్టి, రీజనబుల్గా చేస్తున్నారు కాబట్టి మనం ట్రై చేయొచ్చు. అంటే నా బడ్జెట్ 15.5 lakhs, 15 lakhs. So ఈ బడ్జెట్లో వస్తే మీ చేత చేయించుకుంటాం, లేదంటే మాకు వేరే వాళ్ళు కొటేషన్స్ ఇచ్చారు, అప్పటికే ఇచ్చారు 13-14 ల్యాక్స్లోనే Interior మొత్తం కంప్లీట్ చేస్తాము అని కొటేషన్స్ అయితే ఇచ్చారు. వాళ్ళతోటి మేము వెళ్ళిపోతాం, వాళ్ళు ఆల్రెడీ ఇక్కడ ప్రాజెక్ట్ చేస్తున్నారు, so we go for them అని చెప్పేసి. వీళ్ళు ఏంటంటే మమ్మల్ని మెంటల్గా ఏంటంటే ఇలా ట్రైన్ చేసేవాళ్ళు, వాళ్ళు మంచి మెటీరియల్ వాడరు, వాళ్ళది మళ్ళీ తర్వాత సపోర్ట్ ఉండదు, కస్టమర్ సపోర్ట్. మేమైతే మీకు బాగా తెలిసిన వాళ్ళం కాబట్టి మీకు ఒక 5-6 ఇయర్స్ తర్వాత మీకు ఏమైనా ఇష్యూ వచ్చినా మేము వచ్చి మీకు చేస్తాము అని చెప్పి అష్యూరెన్స్ ఇచ్చారు. సో మేము కూడా ఓకే కదా, మనకి అప్పుడు అంతా తెలీదు, మనం ఇక్కడ ఉండలేదు, ఎప్పుడు ఇల్లు ఇలాగా Interior చేయించింది లేదు, ఎవరిది చూసింది లేదు, మా పేరెంట్స్ది కానీ మా ఇన్లాస్ది కానీ ఎవరు కూడా ఇలాగ ఇల్లు కన్స్ట్రక్షన్ అప్పటికి ఇంకా ఇంటీరియర్ వర్క్స్ అవన్నీ కూడా స్టార్ట్ అయ్యి అలా ఏం లేదనమాట. సో నో ఐడియా కాబట్టి నిజమేనేమో, బయట వాళ్ళు అయితే సరైన క్వాలిటీ యూజ్ చేయకపోతే రేపొద్దున ప్రాబ్లమ్స్ వస్తే ఎలాగా. సో అందుకని లాంగ్ రన్ ఉండేది కాబట్టి వీళ్ళు మనకి అవైలబుల్గా ఉంటారు అని చెప్పేసి వాళ్ళకైతే ఇచ్చామన్నమాట. సో అంతా కన్ఫర్మ్ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ మేము చేసిన మిస్టేక్ ఏంటి అంటే, ఇక్కడ ఎక్కడా కూడా నేను వాళ్ళు ఏదైనా మిస్టేక్ చేశారు అని నేను చెప్పను, మేమేం మిస్టేక్ చేసాము అని చెప్పను. అలా జరిగిపోయినాయి, కొంచెం అన్వాంటెడ్లీ జరిగిపోయిన విషయాలన్నమాట. సో తర్వాత ఏమైంది, ఇంకా నెక్స్ట్ మా అమ్మ వాళ్ళది గృహప్రవేశం ఉందన్నమాట, వెళ్ళాలి, ఇంకా నెక్స్ట్ డే వెళ్ళాలి. ఒక 1 వీక్ మేము ఇక్కడ ఉండము, ఏదో ఒకటి కన్ఫర్మ్ చేసి వెళ్ళిపోతే ప్రశాంతంగా అక్కడ మేము అక్కడ ఫంక్షన్ అదంతా కూడా ఎంజాయ్ చేయొచ్చు ఆ మూమెంట్ని, లేదంటే మనసులో అంతా కూడా ఈ టెన్షన్ నడుస్తూ ఉంటుంది అని చెప్పేసి మేము ఏం చేసాము, ఇంకెలాగో అనేసుకున్నాం కాబట్టి కన్ఫర్మ్ చేసుకుని వెళ్ళిపోతాం, పని అయితే స్టార్ట్ చేసేస్తారు, లేదంటే చాలా డిలే అయిపోతుంది. ఇంకా మళ్ళీ నెక్స్ట్ 3 మంత్స్ గ్యాప్లో మార్చ్లో మళ్ళీ మేము ఇక్కడ షిఫ్ట్ అయిపోవాలి, పిల్లల స్కూల్స్ అవన్నీ అడ్మిషన్స్ ఇక్కడ దగ్గరలో తీసేసుకున్నాం కదా అని చెప్పేసి అనుకున్నాం అనమాట. సో ఏమైంది, ఇంకా నైట్ అయిపోయింది అప్పుడు 9, 9:30 రాంగ్ టైంలో అనమాట. మేము ఏం చేసాము, వాళ్ళు ఇంత ఎస్ఎఫ్టీకి మేము 15 lakhsలో మేము చేసేస్తాము అని చెప్పారు. సో మెజర్ చేయడం మొదలు పెట్టాము. సో టేప్ ఇచ్చుకొని మా హస్బెండే మొత్తం అన్నీ గదిలోకి వెళ్ళి మాకు ఇక్కడి నుంచి ఇక్కడ కావాలి, ఇంత ఫీట్ ఇంత SFT ఈ రూమ్కి అని చెప్పేసి అన్నీ ఒక పేపర్ మీద వేసి ఇచ్చారనమాట. యాక్చువల్గా మెజర్మెంట్స్ చేయాల్సింది వాళ్ళు, అండ్ కౌంట్ చేసి మాకు ఇంత ఇవ్వాలి అని చెప్పి అని కౌంట్ చేసి ఇంత మెజర్మెంట్ వచ్చింది అని చెప్పాల్సింది వాళ్ళు, అండ్ మేము అది రీచెక్ చేసుకోవాలి. కానీ ఇక్కడ చేసిన పొరపాటు ఏంటంటే మేము మెజర్ చేసాము అండ్ మేమే క్యాలిక్యులేట్ చేసుకున్నాము. సో వాళ్ళు అయితే అసలు ఇన్వాల్వ్ అంటే చూస్తున్నారు అంతే. మేము మెజర్ చేస్తుంటే అసలు మేము చేయాలి కదా సార్, మేము చేస్తాము అని ఎక్కడ ఏమనలేదన్నమాట. సో టోటల్ క్యాలిక్యులేషన్ SFT మాకు వచ్చిన దానికి 15.5 lakhs amount అయితే అయ్యింది. ఓకే, మాకు బడ్జెట్లో వచ్చేసింది కాబట్టి ఇంకెవరు చేసినా ఓకే అని, ఇంకా వీళ్ళు చేస్తే తెలిసిన వాళ్ళు కదా, బెటర్ కదా, బడ్జెట్లో రాకపోతే SFT పెరిగిపోతే ఇంకా బయటకు వెళ్దాము అని ఆలోచన మాది. ఒకవేళ అలా వచ్చున్నా బాగుండేదేమో. అదే పొజిషన్లో కరెక్ట్గా మనం క్యాలిక్యులేట్ చేసిన SFTకి వాళ్ళ బడ్జెట్ ఎక్కువ అని తెలిసిందనుకో మేము అక్కడే డ్రాప్ అయిపోయేవాళ్ళం. మేము ఇంకా అసలు డీటెయిల్డ్గా ఏది అడగలేదనమాట. యాక్చువల్గా ఇంటీరియర్స్ ప్రాసెస్ ఏంటంటే వాళ్ళు వచ్చి మెజర్ చేసుకొని వాళ్ళు మనకి ఒక డీటెయిల్ కొటేషన్ అనేది పెడతారు. ఈ రూమ్కి ఇవి పలానా డోర్స్, కబోర్డ్స్ ఇవన్నీ ఇంత ఛార్జ్ చేస్తున్నాము, ఇంత SFT వచ్చింది, ఇంత అమౌంట్ అయింది, డస్క్ ఇంత అమౌంట్ అని డీటెయిల్డ్గా ప్రతిదీ రాసి మనకి టోటల్ అమౌంట్ ఇస్తారు. అండ్ అగ్రిమెంట్లో మనం సైన్ చేయాలి, వాళ్ళు చేస్తారు మనము చేస్తాం. ఇక్కడ ఏమైందంటే వాళ్ళు ప్రొఫెషనల్స్ కాదు, మాకు అసలు అక్కడ ప్రాసెస్ ఏంటో తెలీదు. సో ఏమనుకున్నాము, అప్పటికి మా హస్బెండ్ అడుగుతూనే ఉన్నారు, ఆన్ పేపర్ మనం నోట్ చేసుకున్నాము అది ఇది అంటే, ఎందుకు సార్ మనకు తెలిసిందే కదా, మనం మాట్లాడుకున్నాం కదా, మనం ఉంటే చాలు కదా, ఇంకా తేడా ఏముండదు, మీరు అలాంటి ఆలోచనలు ఏం పెట్టుకోవద్దు అంటే ఇంకా ఓకేలే మనకు తెలిసిన వాళ్ళని అన్నిసార్లు ఏం అడుగుతాం, మాకు డీటెయిల్గా అగ్రిమెంట్ కావాలి అగ్రిమెంట్ కావాలి అని చెప్పేసి ఓకే అని చెప్పుకున్నాము. అడ్వాన్స్ ఎంతో పే చేసేసి మేము ఇంకా తణుకు వెళ్ళాము, వచ్చేసామన్నమాట. ఇంకా అక్కడ కంగారులో డిసిషన్ తీసుకుని మెజర్మెంట్స్ అర్ధరాత్రి 11ంటికి 12ంటికి తీసుకుని క్యాలిక్యులేట్ చేయడం అన్నది చాలా మిస్టేక్ అయింది. ఈ మిస్టేక్ మాకు ఎప్పుడు తెలిసిందంటే almost 3/4 of our interiors complete అయిపోయాక వాళ్ళు కొంచెం వర్క్ స్టార్టే చేయట్లేదు అనమాట. ఆల్మోస్ట్ ఒక 100-150 SFT work అయితే అసలు స్టార్ట్ చేయట్లేదు. మేము ఎందుకు చేయట్లేదు, ఎందుకు చేయట్లేదు అంటే మాకు మెటీరియల్ సరిపోలేదు, మీకు SFT ఏదో తేడా వస్తుంది, SFT తేడా వస్తుంది. SFT ఎలా తేడా వస్తుంది, మెజర్ చేసాం కదా, అన్నీ రాసుకున్నాం కదా అని మళ్ళీ ఆ పేపర్ మేము ఫోటో తీసుకున్నాం అనమాట. క్యాలిక్యులేట్ చేసింది చూస్తే క్యాలిక్యులేషన్ మిస్టేక్ ఉంది. సో ఇక్కడ మిస్టేక్ ఏంటంటే మేము క్యాలిక్యులేట్ చేసినప్పుడు ఒక మిస్టేక్ చేసాము. సో అది వాళ్ళు వెళ్ళి మళ్ళీ రీచెక్ చేయలేదు. మేము వేసాము ఏదో పేపర్ మీద పెన్ పెట్టి గీసి రాసాము, ఆ నైట్ టైం ఏదో క్యాలిక్యులేషన్ మిస్టేక్ వచ్చింది. సో మేమే మిస్టేక్ చేయాలి అని అనుకున్నాం అనుకోండి, మ్యానిపులేట్ చేయాలి అని అనుకున్నాం అనుకో, అక్కడ ఇంకా ఎక్కువ అమౌంట్ అవుతుంది అని మాకు ఏమాత్రం ఐడియా వీళ్ళు డ్రాప్ అయిపోతాం కదా, ఎందుకు వెళ్తాం, ఇంకా తక్కువకి మాకు వేరే వాళ్ళు ఇంటీరియర్స్ చేస్తున్నప్పుడు వీళ్ళకి వెళ్ళాల్సిన అవసరం లేదు కదా. అప్పుడు మాకు తెలీదు మాకు ఆ అమౌంట్, ఆ ఎస్ఎఫ్టీ రాంగ్ అని చెప్పేసి. తర్వాత వాళ్ళు క్యాలిక్యులేట్ చేసుకున్నారు, ఎస్ఎఫ్టీ ఎక్కువ వచ్చిందని తెలుసు. కానీ ఎవరు మాట్లాడకుండా ఇంటీరియర్స్ వాళ్ళు ఏం చేశారంటే ఆ వర్క్ మొదలెట్టలేదు. మేము అడుగుతూనే ఉన్నాం వర్క్ ఎందుకు స్టార్ట్ చేయట్లేదు, ఇంకెందుకు స్టార్ట్ చేయట్లేదు అంటే వాళ్ళు ఏం సమాధానం లేదు. ఒక పెద్ద గొడవ అయింది. మొత్తం మా ఫ్రెండ్స్ వాళ్ళు కూడా అందరూ వచ్చి డిస్కస్ చేసి ఇలా జరిగింది ఇలా జరిగింది అంటే ఏం చెప్తాం, అందరూ మీరు అగ్రిమెంట్ ఎందుకు రాసుకోలేదు అంటే అగ్రిమెంట్ ఎందుకు లేదు, లేదు అగ్రిమెంట్ రాసుకున్నారా అంటే లేదు, ఎస్ఎఫ్టీకి ఇంత అని అనుకున్నారా అంటే లేదు, అండ్ మీరు బాక్స్ రేటు, ఫ్రేమ్ రేటు, అలాగే ప్యానల్ రేటు అని డిఫరెంట్ డిఫరెంట్ కాస్ట్లు ఉంటాయి. సో అవన్నీ సపరేట్గా మీరు వేయించుకున్నారా అంటే లేదు. తెలియక చేసిన పొరపాట్లు అండ్ నమ్మి చేసిన పొరపాట్లు అనమాట. సో ఇవన్నీ జరిగిపోయినాయి. తర్వాత చాలా డిస్కషన్స్ ఇలా జరిగినాయి అనమాట. సో ఇంకా డిజైన్ విషయానికి వస్తే మేము అక్కడ కూడా కొన్ని మిస్టేక్స్ చేసాం. ఎప్పుడైతే Interior కాస్ట్ పెరుగుతుంది, బడ్జెట్ పెరుగుతుంది అనుకున్నప్పుడు మేము చేసిన ఫస్ట్ మిస్టేక్ ఏంటి అంటే, సో మనం వేసుకున్న 3D designs అన్నీ పక్కన పెట్టేద్దాం, సింపుల్గా ఏదైనా డిజైన్స్ ఇద్దాము, సో అదైతే ఈజీగా మనకు తక్కువలో అయిపోతుంది బడ్జెట్లో అని చెప్పేసి డిజైన్స్ అయితే మార్చేసాం అనమాట. సో అదొక మిస్టేక్. మేము అదే డిజైన్కి స్టిక్ అయ్యి ఉంటే కన్ఫ్యూజన్ ఉండేది కాదు. ఎప్పుడైతే డిజైన్స్ చేంజ్ చేసామో కన్ఫ్యూజన్ స్టార్ట్ అయ్యింది. అండ్ మేము ఈ ఇంటీరియర్స్ వాళ్ళకి రివీల్ చేసింది ఒకటైతే, వాళ్ళు మళ్ళీ కార్పెంటర్స్కి రివీల్ చేసింది ఒకటి. కార్పెంటర్ వచ్చేసి ఇక్కడ వర్క్స్ చేసే వాళ్ళు ఉంటారు కదా, చిన్న చిన్న వాళ్ళు, వాళ్ళకి కన్వే చేసేది ఒకటి. సో ఇంత డిఫరెన్స్ ఉండడం వల్ల చాలా మేము అనుకున్న ఐడియాకి ఎగ్జిక్యూట్ అయిన ఐడియాకి చాలా డిఫరెన్స్ ఉండేది. ఒకసారి అలా ఊరెళ్ళి వచ్చామనుకోండి, 3-4 డేస్లో ఇక్కడ డిజైన్ మారిపోయేది. అలాగా చాలా డిఫరెన్సెస్ వచ్చినాయి అనమాట. అవి చిన్న చిన్న మిస్టేక్స్ ఇంకా అవుతూనే ఉన్నాయి. ఇంకా తర్వాత ఈ డిజైన్ మిస్టేక్స్తో పాటు ఇంకేంటంటే మ్యానిపులేషన్ బాగా ఎక్కువ ఉండేదన్నమాట. ఇక్కడ ఇది మీరు చెప్పారు, నేను చెప్పి వెళ్ళాను అనుకో, మీరు చెప్పలేదు అనేవారు, నేను చెప్పలేని చెప్పారు అని చేసేవారు అనమాట. అలాంటి చాలా మిస్టేక్స్ ఉన్నాయి. అవి మీకు ఇప్పుడు చూపిస్తాను వీడియో క్లిప్స్ చూడండి. మన క్రాకరీ యూనిట్లో మధ్యలో ఒక గ్లాస్ది డోర్ ఉంటుంది అనమాట. సో ఆ డోర్ నేను డిజైన్ అంతా పింట్రెస్ట్లో తీసి ఇచ్చాను వాళ్ళకి. మొత్తం చేశారు. ఆ మధ్యలో గ్లాస్ డోర్ ఫిట్టింగ్ అయితే చేయట్లేదు. ఎందుకు చేయట్లేదు, ఎందుకు చేయట్లేదు, ఎందుకు చేయట్లేదు అనుకుంటున్నా. వాళ్ళకి ఆ గ్లాస్కి కూడా కాస్ట్ ఎక్కువ అవుతుంది అని చెప్పేసి ఇచ్చిన రిఫరెన్స్ పిక్లో గ్లాసే కనిపించలేదని అబద్ధం చెప్పారు. ఎవరికి చూపించినా ఆ గ్లాస్ ఉంది కదా, గ్లాస్ ఉంది కదా అనేవారు. మాకు మటుకు అక్కడ గ్లాస్ లేదండి, మీరు గ్లాస్ ఎలా వేయమంటారు, మీరు చూపించిన డిజైన్లో లేదండి అనేవారు అనమాట. ఇలా ఒకటి కాదు రెండు కాదు రోజు అనమాట ఏదో ఒక డిఫరెన్స్ చూపించేవారు. అండ్ ఇక్కడ పెట్టాల్సింది అక్కడ పెట్టడము, ఈవెన్ కంప్యూటర్ టేబుల్ మనం ఈ ప్లేస్లో రావాలని చెప్పామనుకోండి, దాని విడ్త్ తగ్గించి పెట్టడము. అంటే అట్లీస్ట్ మన ల్యాప్టాప్ పెట్టాక మన హ్యాండ్ సపోర్ట్గా పెట్టుకోవడానికి కూడా ఉండదన్నమాట, అంత తక్కువ విడ్త్లో చేయడం. అంటే వాళ్ళకి వుడ్, ప్లైవుడ్ ఉంటుంది కదా, అది కలిసి వస్తుంది. అలా చిన్న చిన్న వాటిల్లో కూడా వాళ్ళు చాలా మమ్మల్ని ఇబ్బంది పెట్టేశారు. ఇంకొకటి అందరూ ఫేస్ చేసే ప్రాబ్లమే, ముందు ఒప్పుకోవడానికి అందరూ ఒప్పేసుకుంటారు ఇది చేస్తాం అది చేస్తామని. తర్వాత ఏది అడిగినా సరే ఇది ఎక్స్ట్రా కాస్ట్, ఇది ఎక్స్ట్రా కాస్ట్, ఒక గ్లాస్ అయినా ఎక్స్ట్రా కాస్ట్, ఒక హింజ్ అయినా సరే, ఒక చిన్న హింజెస్ ఉంటాయి కదా డోర్కి, హ్యాండిల్స్తో సహా ప్రతిదీ ఇది ఎక్స్ట్రా, ఈ మోడల్ ఇస్తాం, బేసిక్ మోడల్ ఇస్తాం, దీని నుంచి కొంచెం వెళ్ళినా అది మీరే పే చేయాలి. అలా ప్రతిదీ. అదేంటిది ఇంటీరియర్స్ వాళ్ళు మీరే కదా చూసి అన్నీ సెట్ చేయాలి అంటే, మేము ఇంటీరియర్ వర్క్స్ కాదండి, మేము ఓన్లీ జస్ట్ వుడ్ వర్క్ వర్కే చేస్తాం, మేము కార్పెంటరీ వర్కే చేస్తాం అనేవారు. అదేంటి మేము ఇంటీరియర్స్కి కదా ఇచ్చాం అంటే, మనకి ఎలా ఉంటుందంటే కొత్తగా ఇంటీరియర్స్ చేయించుకునేటప్పుడు ఈ మధ్యన అందరూ ఇంటీరియర్ వర్క్స్ అని జాయిన్ అయిపోతున్నారు, వాళ్ళకి అసలు ఐడియానే ఉండదు. బ్యూటిఫికేషన్ అనేది వాళ్ళు చేయాలి అన్న ఐడియాలోనే ఉంటారు అనమాట. ఓన్లీ మేము రెండు చెక్కలు కొట్టామా, ఒక కబోర్డ్ తయారు చేసామా, వీళ్ళు చెప్పినట్టు చేసామా అన్నట్టు ఉంటుంది. అది మనం ఓన్లీ కార్పెంటర్ని మాట్లాడుకుని మనం డిజైన్స్ ఏ పింట్రెస్ట్లోనే వెతుక్కుని చేసేసినా అయిపోతుంది. కానీ మనం ఇంటీరియర్స్ దగ్గరికి ఎందుకు వెళ్తామండి? వాళ్ళు బ్యూటిఫికేషన్ చూస్తారు, మనకు ఉన్న బడ్జెట్లో వాళ్ళు ఎంతవరకు ఇవ్వగలరో వాళ్ళు మనకి క్లియర్గా ఇన్ఫర్మేషన్ ఇచ్చారనుకోండి, దాన్ని బట్టి మనం ప్రొసీడ్ అవ్వాలా లేదా. ఇంకా బ్యూటిఫికేషన్ అనేది వాళ్ళు జడ్జ్ చేయగలగాలి అన్న ఒక థాట్ అయితే ఉంటుంది. ఎందుకంటే అందరికీ ఇంటీరియర్ నాలెడ్జ్ ఉండదు, చేయించుకోవాలి ఇంటి వర్క్ చేయించుకోవాలి అనుకునే వాళ్ళందరికీ ఇంటీరియర్ నాలెడ్జ్ ఉండదు. మాలాగా ఫస్ట్ టైం ఇంటీరియర్ వర్క్స్ చేయించుకునే వాళ్ళకైతే అస్సలే ఉండదు, మాకు అస్సలు లేదనమాట. అంతకుముందు ఉన్నదంతా రెంటల్ హౌస్లోనే, పాత ఇంట్లు, మా అమ్మ వాళ్ళ ఇల్లు కానీ అత్తయ్య గారి ఇల్లు కానీ చెప్పాను కదా, అన్నీ ఓల్డ్ హౌసెస్, ఇంటీరియర్ వర్క్స్ అవన్నీ. అంటే టేక్తో చేయించుకున్న డోర్లు ఇలాగే ఉండేవి, ఇలా ఇప్పుడు ప్లైవుడ్తో చేయించుకోవడం అలా కూడా ఏం లేవు. సో మనకి ఎలా తెలుస్తాయి ఇవన్నిటి గురించి? వాళ్ళు మాకు ఎడ్యుకేట్ చేయాలి, ఇలా ఉంటాయండి ఇలా ఉంటాయండి అని చెప్పేసి. వాళ్ళు మాకు ఏది చెప్పేవారు కాదు. అండ్ ఇది ఇంక్లూడెడ్ కాదు, అది ఇంక్లూడెడ్ కాదు అని చెప్పారు. అనవసరమైన వాటికి వాళ్ళకి కూడా ఎక్స్పీరియన్స్ లేక ఎక్కువ స్పెండ్ చేసేసి కావాల్సినవన్నీ కట్ చేసేసేవారు అనమాట. అక్కడ చాలా మిస్టేక్స్ అయిపోయింది. మా కబోర్డ్స్ ప్రొఫైల్ ఉంటాయి కదా, ప్రొఫైల్స్, బ్లాక్ ప్రొఫైల్స్ ఉంటాయి, మీకు ఇప్పుడు చూపిస్తాను స్క్రీన్ పైన. అవి ఒక 3 రూమ్స్ 3 బెడ్రూమ్స్ కలిపి 65,000 ఎంతో పడింది. అదేంటంటే వాళ్ళు మిడిల్లో డిసిషన్ తీసుకొని ఆ ప్రొఫైల్స్ పెట్టారనమాట. యాక్చువల్గా ప్రొఫైల్స్ పెట్టాలి అనుకుంటే ఫ్రేమ్ అంటే దీని చుట్టూరు చేసిన ఫ్రేమ్ ఏదైతే ఉందో కబోర్డ్ చుట్టూరు, అది డిఫరెంట్గా చేయాలి. అలా డిఫరెంట్గా చేయకపోవడం వల్ల ఈ తలుపులు లోతుకి వెళ్ళిపోయి హ్యాండిల్స్ లేకపోతే మూవ్ చేయాలంటే జస్ట్ ఇలా గట్టిగా ప్రెస్ చేసి మూవ్ చేయాల్సి వచ్చేది. సో అది చాలా ప్రాబ్లం అయిపోయింది. మేము ఇంటికి షిఫ్ట్ అయ్యాక ఏంటి హ్యాండిల్స్ లేకపోతే ఈ ప్రొఫైల్సే హ్యాండిల్స్ అండి అనేవారు. కానీ ఇవి మనకి పుష్ చేయడానికి కుదరట్లేదు కదా, డోర్ చాలా బరువుగా కదులుతుంది అంటే మేము హ్యాండిల్స్ ఇంక్లూడెడ్ కాదండి, ఈ హ్యాండిల్స్ పెడితే లుక్ పాడైపోతుందండి అంటే, నాకు ఏదైతే అది అయింది, మొత్తం కబోర్డ్ పాడైపోతుంది, నాకు హ్యాండిల్స్ పెట్టాల్సిందే అంటే అప్పుడు మేము కొని తీసుకొస్తే మా డబ్బులతో అప్పుడు హ్యాండిల్స్ పెట్టారనమాట. అవి ఎంత ఉంటాయండి, 3,000 4,000. వాటికి కూడా లెక్కలు చెప్పేవారు. అంత దారుణంగా ఏడిపించేశారనమాట. మనకి జీరో నాలెడ్జ్. నాకు ఈ ప్రాసెస్లో అర్థమైంది ఏంటంటే, ఐదర్ మనకైనా ఇంటీరియర్ నాలెడ్జ్ ఉండాలి, లేదంటే ఇంటీరియర్ వర్క్ చేసే వాళ్ళకైనా ఇంటీరియర్ నాలెడ్జ్ ఉండాలి.
లేదంటే ఏమవుతుందంటే ఇద్దరికి నాలెడ్జ్ లేదనుకోండి, వాళ్ళు కొత్త మనము కొత్త అనుకోండి, ఇలాంటి మిస్టేక్స్ అని బేసిక్ మిస్టేక్స్ అనమాట, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. సో వాళ్ళ మిస్టేక్ కాదు, మా మిస్టేక్ కాదు, అలా జరిగిపోయినాయి అంతే. Lack of knowledge and experience వల్ల జరిగిపోయినాయి. మొత్తానికి ఏదో ఒకటి చేసి అయితే ఇంటీరియర్ వర్క్స్ అలా నత్త నడకన అలా సాగినాయి. ఇంకా లాస్ట్కి వచ్చేటప్పటికి డిలే అయిపోతుంది మాకు. ఇది ఫిబ్రవరిలో గృహప్రవేశం చేసాము. ఆ టైంకి మాకు హ్యాండ్ ఓవర్ చేయాలి అనుకునే టైంకి అసలు చాలా మినిమం వర్క్ అయితే కంప్లీట్ అయింది. మా గృహప్రవేశం వీడియో చూసుంటే కనుక మీకు తెలిసే ఉంటుంది, చాలా హాఫ్ వర్క్ కంప్లీట్ అయింది అంతే. ఇంకా హాఫ్ వర్క్ రిమైనింగ్ ఉంది. ఎందుకంటే మార్చి నుంచి పిల్లలకి మళ్ళీ ఇక్కడ కొత్త స్కూల్లో అడ్మిషన్స్ తీసేసుకున్నాము. అక్కడి నుంచి ఇక్కడికి డైలీ ట్రావెల్ చేయాలంటే చాలా కష్టం. అలాగే ట్రావెల్ చేసేవాళ్ళం, ఎందుకంటే వీళ్ళు ఆన్ టైం కంప్లీట్ చేయలేదు మాకు వర్క్. ఈ డిస్కషన్స్ అన్నిటి వల్ల చాలా హోల్డ్ అయిపోయినాయి అనమాట పనులు. సో ఎర్లీ మార్నింగ్ 5 o'clock లేచి కుక్ చేసుకుని అక్కడ ఇల్లంతా సర్దుకొని ప్యాక్ చేసుకుని ఫుడ్ అంతా ఇక్కడికి తీసుకొచ్చి పిల్లల్ని ఒకరిని ఒక స్కూల్లో ఒకరిని ఒక స్కూల్లో జాయిన్ చేసి వాడిని పంపించి మళ్ళీ పనోళ్ళ కన్నా ముందు వచ్చి మేము ఇక్కడ ఇంట్లో కూర్చునే వాళ్ళం అనమాట. ఫస్ట్లో అనుకున్నది ఏంటి, మనకు వెళ్ళడానికే కుదరదు, తెలిసిన వాళ్ళు అయితే అన్నీ వాళ్ళ దగ్గర ఉండి చేయించుకుంటారు అని చెప్పేసి అనుకున్న మేము అసలు ఆయన వచ్చేవారే కాదనమాట. ఇంటీరియర్స్ దగ్గరుండి చేయించుకుంటానన్న మనిషి కానీ కార్పెంటర్ కానీ వచ్చేవారు కాదు. ఓన్లీ వర్కర్స్ ఉండేవాళ్ళు. వాళ్ళు ఎప్పుడు టైం దొరికితే ఎప్పుడు పని ఎగ్గొట్టేద్దామా అన్నట్టు ఉండేవారు. ఇంకా చేసేదేముంది, వచ్చి ఇక్కడే కూర్చుని ఇక్కడే వర్క్ ఆయన కూడా అటెండ్ అయ్యేవారు. నేను ఆ దుమ్ములోను ధూళిలోను కూర్చుని వాళ్ళు ఏం వర్క్ చేస్తున్నారో చూసేవాళ్ళం. అసలు అర్థమయ్యేదే కాదు వాళ్ళు ఏం చేస్తున్నారు ఏంటి అని చెప్పి. మనం ఏం అడిగినా వాళ్ళు సమాధానం కూడా చెప్పేవారు కాదనమాట. అలాగా 1 month చాలా ఇబ్బంది పడ్డాము. ఇంకెలాగైనా కంప్లీట్ చేసేసుకొని వీళ్ళని ఇంకా బయటికి పంపిస్తే మన ఇల్లు అని అనిపించుకోవాలి, ఇంకా ఈ స్కూల్స్ తోటి ఇబ్బంది అయిపోతుందని చాలా కష్టపడ్డాము ఒక 1 month అయితే. ఈ ప్రాసెస్లో నేను వీడియోస్ తీసున్నా బాగుండేదేమో, నా కష్టం నేను ఇప్పుడు అనుకుంటాను. వీడియోస్ తీసుంటే ఇంకా పర్ఫెక్ట్గా జనాలకి తెలిసేదేమో, కన్వే చేసేదేమో. కానీ ఎక్కడ అసలు ఆ మూడే ఉండేది కాదు. ఎంతసేపు ఎలా అయితే వర్క్స్ ఎలా చేస్తారు, ఎలా కంప్లీట్ చేస్తారు, ఎంతసేపు ఇదష్టే ఉండేది. మొత్తానికి ఇంకా ఇంటికి షిఫ్ట్ అవ్వాల్సిన టైం అయితే అయ్యింది. వాళ్ళకి మేము ఎక్స్ట్రా 2 lakhs ఇస్తాము ఎక్స్ట్రా ఎస్ఎఫ్టీకి అని ఒప్పుకుంటే కానీ వాళ్ళు పని మొదలు పెట్టలేదు. యాక్చువల్గా అది మా మిస్టేక్ కాదు, వాళ్ళ మిస్టేక్. వాళ్ళన్నీ కూడా అగ్రిమెంట్లో కరెక్ట్గా పర్ఫెక్ట్గా రాయలేదు. అయినా సరే ఇంకా మన పని కదా ముందుకెళ్ళాలి. ఇంకా వేరే వాళ్ళు ఈ కొంచెం పని కోసం వేరే ఇంటీరియర్స్ని అప్రోచ్ అయ్యి వాళ్ళకి మళ్ళీ మనం పని చెప్పి వాళ్ళు అర్థం చేసుకుని మళ్ళీ కంప్లీట్ చేసేటప్పటికి మళ్ళీ అదే కాస్ట్ అవుతుంది. అదేదో వీళ్ళకే ఇస్తే ఒక ఫ్లోలో వెళ్ళిపోతుంది కదా అని చెప్పి మేము ఎక్స్ట్రా అమౌంట్ కూడా ఇద్దామని చెప్పేసి ఒప్పుకున్నాము. మళ్ళీ ఆ ఎక్స్ట్రా అమౌంట్లో కూడా కొంతవరకు పే చేసేసాము, అంతా అయిపోయింది. ఇక లాస్ట్లో ఇంకొంచెం పనులు అయితే ఉన్నాయి. ఇంటికి షిఫ్ట్ అయ్యాక పే చేద్దాము, మొత్తం అన్ని చెక్ చేసుకుని చేస్తాం కదా, అప్పుడు పే చేద్దామని చెప్పేసి ఒక 1 lakh అంతా హోల్డ్ చేసి పెట్టామన్నమాట. ఇంక ఇంటికి వచ్చాక చూస్తే అన్నీ ఇలా చెప్పాను కదా, డోర్స్కి హ్యాండిల్స్ లేకపోతే అవి మూవ్ అవ్వట్లేదు, ఇంకా చాలా కొన్ని కొన్ని వాటికి హైడ్రాలిక్ లిఫ్టప్స్కి హైడ్రాలిక్స్ పెట్టలేదు. అలా ఇన్కంప్లీట్ వర్క్స్ చాలా చేశారనమాట. సో మేము ఫస్ట్ నుంచి చెప్తూనే ఉన్నాం, మీరు ఇవన్నీ ఇన్కంప్లీట్స్ చేయండి, మేము ఇచ్చేస్తాం, మీ డబ్బులు మాకు అక్కర్లేదు, ఒక రూపాయి కూడా అక్కర్లేదు, మాకు కావాల్సినట్టుగా మీరు చేసి ఇచ్చేయండి. ఎక్కడ కూడా డోర్స్ కొన్ని కొన్ని చోట్ల సరిగ్గా అలైన్మెంట్ అవన్నీ కూడా డిఫరెన్స్ వచ్చినాయి, అవన్నీ కూడా కరెక్ట్గా అలైన్ చేసి ఇచ్చేయండి, మీకు పర్ఫెక్ట్గా మీ అమౌంట్ మీకు ఇచ్చేస్తాము అంటే అస్సలు కనబడనే కనబడలేదు. మేము ఇంటికి షిఫ్ట్ అయ్యాక ఒకసారి ఏమో వచ్చారు. తర్వాత కార్పెంటర్ వాళ్ళ వర్క్ బాగా చేసామని చూపించుకోవడానికి ఇద్దరు ముగ్గురిని తీసుకుని వచ్చి చూపిస్తే మేము ఫస్ట్ అలో కూడా చేయలేదు. అయినా సరే మేడం మీ అన్నీ కంప్లీట్ చేసేస్తాం మేడం, ఈ ఒక్కసారికి అలో చేయండి మేడం అంటే సరే వచ్చి చూసుకుని వెళ్ళండి అని చెప్పేసి అని వాళ్ళు వచ్చి చూసుకుని వెళ్ళేంత వరకే మాట్లాడేవారు అనమాట. తర్వాత ఇంక అసలు కాంటాక్ట్లోనే ఉండేవారు కాదు. ఇంకా మాకు కూడా విసుకొచ్చేసి మేము మళ్ళీ వాళ్ళని కాంటాక్ట్ చేయలేదు, వాళ్ళు మమ్మల్ని కాంటాక్ట్ చేయలేదు. ఇదంతా కూడా మేము ఇంట్లోకి షిఫ్ట్ అయినా ఒక 2-3 మంత్స్ జరిగిందంతే. తర్వాత నుంచి ఇంకా నేను వాళ్ళ మీద హోప్స్ పెట్టుకోలేదన్నమాట. ఇంకా ఏదైందో ఇంక ఇదే ఉంటుంది, సో వాళ్ళ ద్వారా మనం ఇంకా ఏమీ ఎక్స్పెక్ట్ చేయకూడదు, ఇంకేదైనా చిన్న చిన్న లోట్లైనా ఉంటే కూడా మనమే ఫిల్ చేయాలి అని చెప్పేసి ఇంకప్పటి నుంచి నేను నా ఐడియాస్ తోటి ఇది ఎలాగా దీన్ని మనం నీట్గా రిప్రజెంట్ చేసుకోవాలి అని చెప్పేసి నేను ఆలోచించి చేసుకున్నాను అనమాట. ఆ ప్రాసెస్లోనే నేను డిఫరెంట్ డిఫరెంట్ ప్రొడక్ట్స్ తీసుకోవడము, ఇల్లుని ఇంకా బ్యూటిఫై చేయడము, ఇవన్నీ వీడియోస్ తీసి మీకు చూపించడం అనమాట ఈ ప్రాసెస్లో జరిగింది. సో ఇది మా ఇంటీరియర్ వర్క్స్తో మేము పడిన తిప్పలు. ఇన్ని తిప్పలు పడ్డాక అంటే ఇక్కడ ఫైనాన్షియల్గాను, ఎక్స్పీరియన్స్ పరంగాను అండ్ వాళ్ళ బిహేవియర్ పరంగాను మేము చాలా ఇబ్బందులు పడ్డాం. సో మీకు చెప్పొచ్చేది ఏంటంటే, ఎవరైనా కొత్తగా ఇంటీరియర్స్ చేయించుకోవాలి అని అనుకున్న వాళ్ళకి నా చిన్న సజెషన్ ఏంటంటే, వెళ్ళండి, మీకైనా ఎక్స్పీరియన్స్ ఉంది అనుకుంటే కనుక కొత్త వాళ్ళకైనా ఇవ్వచ్చు, దగ్గరుండి చేయించుకునే ఓపిక ఉండాలి. లేదంటే వాళ్ళకి ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు ఒక 10 ప్రాజెక్టులు వాళ్ళు చేశారు అని నమ్మకం కుదిరి మీరు వాళ్ళ ప్రాజెక్ట్ చూసి, ఇక్కడ ఇంకొక విషయం, వాళ్ళ ప్రాజెక్ట్ చూస్తే సరిపోదు, వాళ్ళ కస్టమర్ సర్వీస్ ఎలా ఉంది, కస్టమర్కి వాళ్ళ మీద ఇంప్రెషన్ ఎలా ఉంది, వాళ్ళు బాగా చేశారా లేదా అని డైరెక్ట్గా వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ తీసుకోండి. ఎవరైతే ఇంటీరియర్స్ మీరు చూడటానికి వెళ్ళారో లేదంటే వాళ్ళు మెన్షన్ చేశారో వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ తీసుకోండి. పర్సనల్గా మీరు కాల్ చేసి అడగండి, వీళ్ళు మిమ్మల్ని ఏదైనా ఇబ్బంది పెట్టారా, మీకు పని ఆన్ టైం ఇచ్చారా లేదా. ఎందుకంటే దాంట్లో ఇంటీరియర్ వర్క్స్లో నాలాగానే వాళ్ళ ఎఫర్టే ఎక్కువ ఉండొచ్చు, వాళ్ళే దగ్గరుండి చేయించుకోవచ్చు. తర్వాత నేమైతే ఈ ఇంటీరియర్స్ వాళ్ళు తీసేసుకుంటారు, ఎందుకంటే మా ఇంటికి వచ్చి చూపించేవారు కదా ఇద్దరు ముగ్గురికి. నాకు అప్పుడు చెప్పాలి అని అనిపించేది అనమాట, వీళ్ళు కాదు, వీళ్ళదేమీ లేదు, ఓన్లీ వుడ్ వర్క్ చేశారు, బ్యూటిఫికేషన్ అంతా మేము ఆలోచించుకుని మేము డిజైన్స్ అన్నీ చేసి చేయించుకున్నాము అని చెప్పాలని ఉండేది. కానీ వాళ్ళు అడిగితే కదా నేను చెప్పాలి, లేదంటే నేను ఎలా చెప్తాను, చెప్పినా అది మంచిది కాదు. సో మీరు కూడా ఏంటంటే ఎవరైనా ప్రాజెక్ట్ చూడడానికి వెళ్ళినప్పుడు మీకు సాటిస్ఫై అయ్యారా ఈ ఇంటీరియర్స్ వాళ్ళతోటి, వాళ్ళు మంచిగా చేశారా అని చెప్పేసి ఒకసారి కనుక్కోండి. కనుక్కొని అన్నీ ఓకే అనుకుంటేనే విత్ ప్రాపర్ డాక్యుమెంటేషన్, అగ్రిమెంట్, ప్రతిదీ కూడా స్క్వేర్ ఫీట్కి ఇంత, ఎక్స్ట్రా అయితే ఇంత, ఇవన్నీ కూడా మాట్లాడుకోండి. ఇంకా లాస్ట్లోకి వచ్చాక మనకి ఇంకా కోఆర్డినేషన్ ఎక్కువగా ఉండాలన్నమాట అందరి వర్కర్స్ తోటి. ఇప్పుడు కిచెన్ ఉందనుకోండి, దాంట్లో గ్రానైట్ వర్క్ చేసే వాళ్ళకి, ప్లంబర్కి, ఎలక్ట్రీషియన్కి అండ్ ఇంకా ఈ అప్లయన్సెస్ పెట్టడానికి వస్తారు కదా, డిష్ వాషర్ వీళ్ళందరూ. సో వీళ్ళందరికీ కోఆర్డినేషన్ ఉంటే కానీ ఆ కరెక్ట్ అవుట్పుట్ రాదు. అప్పుడు ఇంకా చాలా అవసరం వీళ్ళ సపోర్ట్ మిగతా వాళ్ళందరికీ. ఆ టైంకి వీళ్ళు వచ్చేవారు కాదు, వీళ్ళు సపోర్ట్ చేసేవాళ్ళు కాదు, వీళ్ళు ఉండేవాళ్ళు కాదు. సో వచ్చిన వాళ్ళు వీళ్ళు కార్పెంటర్స్ ఏదైనా చేస్తేనే కదండి, మెజర్మెంట్స్ చెప్తేనే కదండి మేము చేయగలము. గ్రానైట్ అతను కూడా అలాగే చెప్పేవాడు, ఫస్ట్ వీళ్ళు ఇది ఫిట్ చేస్తేనే కదా మేము కట్ చేయగలం అని. ఫస్ట్ వాళ్ళు చేస్తే వీళ్ళు చేస్తామని, వీళ్ళు చేస్తే వాళ్ళు చేస్తామని ఎలక్ట్రీషియన్ని అందరినీ హోల్డ్లో పెట్టేవారు. అసలు ఏ పని ముందుకెళ్ళనిచ్చేది కాదు. లాస్ట్లో అయితే మనకి ఎలా ఉంటుందంటే ఆ కిచెన్కి ఒక 5 to 6 categories వాళ్ళు అంటే డిపార్ట్మెంట్స్ వర్క్ చేసి అక్కడ మనకి ఫైనల్ అవుట్పుట్ ఇవ్వాలన్నమాట. అప్పుడే మనకి అన్నీ వర్కౌట్ అవుతాయి. ప్లంబర్స్ కనెక్టింగ్ ఇస్తేనే మనకి కరెక్ట్గా అవుట్ పైపులు అవన్నీ వెళ్తాయి. ఆ పైపులన్నీ బయట పెట్టాలంటే మనకి చేసిన వుడ్ వర్క్లో కన్నాలు పెట్టడం ఇవన్నీ వర్క్స్ ఉంటాయి అన్నమాట. సో ఈవెన్ మాకు పార్టీషన్లో లైట్ ఫిక్స్ చేయాలంటే కూడా వాళ్ళు హోల్ పెట్టి వైర్లు లాగితేనే కదా వాళ్ళు ఆ పార్టీషన్ షో పీస్ మీద పైన లైట్లు పెడతారు కదా, వాటికి వాళ్ళు కనెక్టింగ్ ఇచ్చుకోగలరు. అసలు హోల్స్ కూడా పెట్టేవారు కాదు కార్పెంటర్స్. ఇంకా చెప్పాలంటే ఈ కిచెన్లో లైట్స్, ప్రొఫైల్ లైట్స్ అవన్నీ ఉంటాయి కదా, మేము రెండే లైట్లు ఇస్తామనేవారు. రెండు లైట్లు ఏంటి, ప్రతి చోటన క్రాకరీ యూనిట్లో అలాగే షెల్ఫ్స్ కింద అందరూ ఇవ్వాలి కదా, మీకు అన్నీ ఎలక్ట్రికల్తో కలిపే కదా మేము మాట్లాడుకుందాం, ఇవన్నీ not included అనేవారు. సో ఒకటి కాదు రెండు కాదు ప్రతి ఇష్యూలోనూ ఫేస్ చేసాం అనమాట, చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసాం. సో మీలో కూడా చాలామంది ఇవన్నీ ఫేస్ చేస్తూనే ఉండుంటారు. ఎందుకంటే నాకు కామెంట్స్ చేసే వాళ్ళందరూ కూడా మా ఇంటీరియర్స్ వాళ్ళు ఇలా చేశారు, అలా చేశారు, మమ్మల్ని ఇలా ఏడిపించారు, మాకు ఇది సరిగ్గా చేయలేదు, అది సరిగ్గా చేయలేదు అని చెప్పి చాలామంది నన్ను పర్సనల్గా ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. నన్ను మీట్ అయినప్పుడు కూడా చాలామంది చెప్పిన వాళ్ళు ఉన్నారు. సో అందుకే వాళ్ళందరి తరపున రిప్రజెంట్ చేస్తూ నేను చెప్తున్నాను అనమాట. సో నేను కూడా అన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను కాబట్టి సో మీరు కూడా నాతో పాటు రిలేట్ అవుతారని అనుకుంటున్నాను. సో అందుకే ఇంతకాలం మీరు ఎన్నిసార్లు మా ఇంటీరియర్స్ గురించి వాళ్ళ డీటెయిల్స్ ఇవ్వండి అని అడిగినా నేను ఇవ్వకపోవడానికి కారణం ఇన్ని రీజన్స్ ఉన్నాయన్నమాట. ఇంకా చాలామంది కొత్త వాళ్ళు ఈ వీడియో చూసేవాళ్ళు మీరు కూడా ఇలాంటి ఎక్స్పీరియన్సెస్ అయినా ఫేస్ చేసినట్లయితే కింద కామెంట్ సెక్షన్లో మీ ఎక్స్పీరియన్స్ కూడా మెన్షన్ చేయండి. సో that అవి చూసి మిగతా వాళ్ళు ఆ ప్రాబ్లమ్స్ ఫేస్ చేయకుండా కొంచెం హెల్ప్ అవుతుంది అనమాట. ఎందుకంటే ఇల్లు కన్స్ట్రక్షన్ అన్నది అందరికీ డ్రీమ్, ఇంటీరియర్స్ అన్నది ఈ రోజున ప్రతి ఒక్కరికి ఒక కోరిక అనమాట. చాలా బాగా చేయించుకోవాలి, చాలా క్లాసీగా కనిపించాలి అని చెప్పేసి. దానికి మనం ఇంత హెల్ప్ చేసినా వాళ్ళ కళకి ఎంతో కొంత హెల్ప్ చేసిన వాళ్ళు అవుతాం. సో మీ కామెంట్ అయితే మెన్షన్ చేయండి. మీకు కనుకైనా స్పెషల్ ఎక్స్పీరియన్స్ ఇలా మెన్షన్ చేయాలి, అందరికీ తెలియాలి అనుకున్న విషయం అయితే తప్పకుండా మెన్షన్ చేయండి. ఇంటీరియర్స్ గురించి వాళ్ళ డీటెయిల్స్ ఇవ్వండి అని అడిగినా నేను ఇవ్వకపోవడానికి కారణం ఇన్ని రీజన్స్ ఉన్నాయన్నమాట. అవన్నీ కూడా ఒక చిన్న కామెంట్లో మీకు కన్వే చేయలేను కాబట్టి ఈ వీడియో రూపంలో మీ అందరికీ కన్వే చేస్తున్నాను. వీడియో లెంతీ అయ్యిందని అనుకుంటున్నాను, కానీ మీకు డీటెయిల్గా చెప్పాలి కదా, అందుకే కొంచెం లెంతీ అయినా అంతా కూడా నేను పాయింట్ టు పాయింట్ని గుర్తు తెచ్చుకున్నట్టు అయ్యిందనమాట. అన్నీ గుర్తు చేసుకుని రాసుకుని మీకు అన్నీ చెప్పాను. ఈ వీడియో కనుక మీకు యూజ్ అవుతుంది అనుకుంటే don't forget to like, share and subscribe to my channel. With mee Godavari ammayi. See you all in the next video. Bye.